నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఇది vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. ఏమండి వింటున్నారా? ఏమో ఎంత బాగా వండావు అంటే ఆమె తినకపోయినా కడుపు నిండంత సంతోషం. ఇంటి పనిలో భర్త చిన్న సాయం చేసిన రోజంతా సంబరం. పిల్లలు పెద్దలు పనులతో కుటుంబాన్ని చక్కగా చూసుకుంటున్నావనే చిన్న మెచ్చుకోలతో మురిసిపోతుంది స్త్రీ. మరి ఈ చిన్న చిన్న ప్రశంసలు ఇస్తున్న భర్తలందరూ ఏడడుగులు వేస్తున్న మనతో నడిచొచ్చే జీవితాంతం తోడుండే బంధానికి నేనున్నానంటూ భరోసా ఇస్తున్నది ఎందరూ. ఈ విధంగా భార్యల దినోత్సవ సందర్భంగా ప్రధాన కథనం. నిద్ర లేచింది మొదలు రాత్రి వరకు ఇల్లు కుటుంబం కోసమే శ్రమిస్తూనే ఉంటారు మహిళలు. వాళ్ళు ఒక్క పూట విశ్రాంతి తీసుకున్నా ఇల్లంతా గందరగోళంగా మారుతూ ఉంది. vizianagaramకి చెందిన నలభై ఏళ్ల మహిళ ఏడాదిగా తలనొప్పి తరచూ వస్తూ ఉంటుంది. కళ్ళు కూడా సరిగా కనిపించడం లేదని వైద్యులను ఆశ్రయించారు. ఎందుకమ్మా ఇన్నాళ్ళు అశ్రద్ధ అని వైద్యులు అడిగితే పిల్లలు చదువు, ఇంట్లో ఇతర బాధ్యతలతో సమయం చిక్కలేదని వాపోయారు. అలాగే నగరానికి చెందిన నలభై ఐదు ఏళ్ల మహిళ కుమార్తెలిద్దరూ కళాశాల విద్య అభ్యసిస్తూ ఉన్నారని, భర్త చెడు వ్యసనాలకి బానిసై ఇంట్లో అవసరాలు అసలు పట్టించుకోవడం లేదని పోలీసు స్టేషన్ మేట్లెక్కారు. తను పనికి వెళ్తే ఒప్పుకోవడం లేదని, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఒక్కసారి పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వమని పోలీసులు ప్రాధేయపడ్డారు. అలాగే జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో నమోదవుతున్న రికార్డుల ప్రకారం గత ఏడాది నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏళ్ళు దాటిన మహిళలను రక్తపోటు ముప్పై శాతం, మధుమేహం ఇరవై ఎనిమిది శాతం, థైరాయిడ్ పది శాతం, రక్తహీనత ముప్పైతో సమస్యలు వెంటాడుతూ ఉన్న వీరిలో మానసిక సమస్యలతో బాధ బాధపడుతున్న ఇరవై ఐదు శాతం మంది ఉన్నారు. అలాగే భార్య భర్త ఇద్దరు ఒకేసారి కోపగించుకోకూడదు, ఇంట్లో అరుపులు కేకలు వినపడకూడదు, పిల్లల ఎదుట గొడవలు పడకూడదు, గతాన్ని తవ్వకూడదు. కుటుంబ కలహాలతో గత ఏడాది మూడు వందల ఇరవై తొమ్మిది, ఈ ఏడాది రెండు వందల ముప్పై ఐదు మంది పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. ప్రేమ, ఆప్యాయత, కనీస గౌరవం కొరవైతే కుటుంబం కోసం ఎంత కష్టపడినా గుర్తింపు లేదనే మనస్తాపంతో ఇంటి నుంచి కొందరు వెళ్ళిపోతూ ఉన్నారు, మరికొంది తనువు చాలిస్తూ ఉన్నారు. గత ఏడాది ఆగస్టు నుంచి ఇప్పటి వరకు జిల్లాలో మూడు వందల తొంభై ఆరు మహిళలు అదృశ్య కేసులు నమోదయ్యాయి. డెబ్బై మంది ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎంత బిజీగా ఉన్నా నెలకోసారి భార్య ఆరోగ్య పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శారీరకంగా మానసికంగా వారికి అవసరమైన వైద్యం అందేలా చూద్దాం. మహారాజా ఆసుపత్రిలో మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉచితంగా కౌన్సిలింగ్, వైద్యం అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మహిళలను వేధిస్తున్న సమస్యల్లో క్యాన్సర్ ప్రథమం. ఇటీవల సర్వజన ఆసుపత్రిలో ఈ విభాగానికి ప్రత్యేకంగా వైద్య నిపుణులను నియమించారు. ప్రాథమిక దశలో గుర్తిస్తే సులభంగా బయటపడవచ్చు. ఒకవేళ ఆసుపత్రికి వెళ్ళలేని వారైతే స్మార్ట్ ఫోన్లో ఈ సంజీవని యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ ఫోన్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే స్పెషలిస్ట్ వైద్యులు వీడియో కాల్లో మాట్లాడి అవసరమైన సలహాలు, చికిత్స అందిస్తారు.
మహిళలు ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి, కుటుంబ సభ్యులదే ఈ బాధ్యత. అప్పుడే అమ్మైనా భార్య అయినా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా అవగాహన కల్పిస్తున్నామని జీవనారాయణ డిఎంహెచ్ఓ చెప్తూ ఉన్నారు. అయితే మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, నిద్ర లేచింది మొదలు మళ్ళీ పడుకునేంత వరకు కూడా ఇల్లు ఏ విధంగా ఉంది, పిల్లలు ఏ విధంగా చదువుతూ ఉన్నారు, వాళ్ళు ఆరోగ్యం ఎలాగా ఉంది, అలాగే భర్త ఎలాగ ఉంది, అత్త మామ ప్రతి ఒక్కరు కూడాను ఆ ఇంటిలో స్త్రీ ప్రతి ఉదయం లేచి నుంచి మళ్ళీ పడుకునేంత వరకు అలసట లేకుండా మనమేమో ఆమె పూర్తిగా పనుల్లో నిమగ్నమవుతూ ఉంటుంది. ఉదయం లేవగానే భర్త బయటకు వెళ్ళారు అని అంటే మళ్ళీ క్షేమంగా వచ్చినంత వరకు ఆయనకి కావలసిన ఆహార పదార్థాలు అవనియండి, పిల్లలకు కావలసిన ప్రతి ఒక్క దానిలో ఆమె తిన్నాదా లేదా అని ఇంట్లో ఎవరు కూడా అడగరు. కానీ పిల్లలు తిన్నారా, భర్త తిన్నాడా లేదా, మామ తిన్నాడా లేదా, కుటుంబ సభ్యులు తిన్నారా లేదా అని ఎప్పుడూ కూడా పనిలో నిమగ్నమైపోతూ ఉంటుంది ఇంట్లో ఆడది. అలాంటి ఆడదానికైతే మాత్రం ఈ రోజుల్లో చాలా వరకు అయితే గౌరవం తక్కువ అవుతుందనే మనం తెలుసుకోవాలి. కనీసం ఆమెను పట్టించుకున్న పరిస్థితి కూడా ఉండదు. ఎందుకనంటే కనీసం గుర్తుండదన్నమాట. ఇంట్లో మనం ఆమె ఉన్నదా, ఆమె కానీ ఒక గంట కానీ ఒక రెస్ట్ తీసుకుంటే, ఒక రోజు కానీ ఒక రెస్ట్ తీసుకుంటే, ఒక రెండు రోజు రెండు రోజులు కానీ మన ఇంట్లో మన ఆడది ఇంట్లో లేకపోతే మన అమ్మ అయినా సరే మన భార్య అయినా సరే అప్పుడు దాని గుర్తింపు విలువ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి కనీసం వాళ్ళకి కావలసిన మనమేమి వాళ్ళు మన యొక్క ఆర్థిక స్థితిగతులు బట్టే వాళ్ళ యొక్క అవసరాలు అడుగుతూ ఉంటారు. ఆమె కేవలం భర్త, తల్లి, తండ్రి, అత్త, మామ, కుటుంబ సభ్యులే ఆమెకు అదొక ప్రపంచంగా ఆమె అనుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆమెకి చిన్న చిన్న కోరికలు కానీ చిన్న చిన్న ఆశలు ఏమీ లేదు. మన ఆమె వండుతున్న వంటలో చిన్న విషయం బాగానే వండామంటే చాలు, ఆమె యొక్క తిన్న తింటుందా ఉన్నదా ఇంట్లో అని కూడా చూడకుండా ఆ ఇంటి కుటుంబ సభ్యులతో పాటు చాలా వరకు అందరూ పడుకునే తర్వాతే పడుకుంటుంది. అందరూ లేవక ముందులో ఆమె లేచి ఇల్లును చక్కదిద్ది ముందు ఆర్థికంగా అన్ని రకాలుగా ముందులో తీసుకుంటుంది స్త్రీయే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవం మనకెంతైనా బాధ్యత ఉంది. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనం సంవత్సరానికి కాదు ఎప్పుడైనా సరే ఆమెకి ఏ విధంగా కష్ట నష్టాల్లో కూడా మనం ఎంతమంది ఈ బాంధవ్యాన్ని బాంధత్వాన్ని తీసుకు ముందుకు వెళుతున్నారు అనేది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళైన నెల రోజుల నుంచే మనం చూస్తూ ఉన్నాం, ఒక రోజులోనే చూస్తున్నాం, ఆ క్షణాల్లో చూస్తూ ఉన్నాం. అసలు మూడు ముళ్ళు బంధానికి అసలు బంధం అనేది ఉందా అన్నట్టుగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి సాంప్రదాయాన్ని, కట్టుబాటుల్ని, మన యొక్క మన యొక్క మన దేశ గౌరవాన్ని మన స్త్రీకి గౌరవిస్తే మన దేశానికి గౌరవం ఇచ్చినట్టుగా. కాబట్టి ఎప్పటికైనా సరే మనం మన ఇంటిలో ఉన్న ఆడవాళ్ళైతే గౌరవించాలి. వాళ్ళ శ్రద్ధ చూపకపోతే మాత్రము చాలా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం మనకు ఎంతో ముఖ్యమో అన్నట్టుగా అధికారులు కూడా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. విద్యార్థులపై లైంగిక వేధింపులు. కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ఓ విద్యార్థిని లైంగిక వేధింపులకు గురైనట్లు సమాచారం.
పీజీ ధృవపత్రాల కోసం కళాశాలకు వెళ్లిన ఆమెని ఓ అధికారి తన నివాసానికి పిలిచి అనుచితంగా ప్రవర్తించాడని, అత్యాచారానికి ప్రయత్నించాడని తెలిసింది. గత శుక్రవారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులో చూసింది. దీనిపై బాధితురాలు విద్యాలయం అంతర్గత కమిటీకి రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. ఈ విషయంపై ఐసీసీ సమన్వయ అధికారిని శ్రీదేవిని వివరణ కోరితే అటువంటిది జరగలేదు ఘటన అనేది చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో విజయనగరం విద్యా విభాగంలో ఓ విద్యార్థినిపై ఉపాధ్యాయుడు లైంగిక వేధింపులకు గురైనట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే చాలా వెలుగులోనికి చాలా లేటుగా వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళ యొక్క అధికారులు అడిగితే మాత్రం అటువంటి ఘటనలు జరగలేదని చెప్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఇలాంటి వాటిపై ఎవరైనా సరే ఇలాంటిపై దాడులు చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే రాజ్యంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. నడక బాటగా నచ్చినట్లు కట్టే అంటూ భవనం మధ్యలో నుంచి కాలువలు పనులు. రాజాంపట్టణంలో వరద కాలువల నిర్మాణం విస్తుగొలుపుతుంది. ప్రస్తుతం ఇరవై కోట్లు వెచ్చించి పనులు చేపడుతూ ఉంటే అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎనభై అడుగులు వెడల్పును ఉన్న నిర్మాణాలను తొలగించి రహదారులు ఇరువైపులా ఐదేసి అడుగులు చొప్పున వరద కాలువలు నిర్మించాలి. వీటి నడకబాటలుగా వాడుకోవాలనేది ప్రణాళిక. నిర్మాణాలను పూర్తిగా తొలగించకుండా వాటి మధ్యలో నుంచి కాలువలు నిర్మిస్తూ ఉన్నారు. ఈ విషయం అధికారి నాగభూషణ్ రావు వద్ద జేఈ ప్రస్తావించగా నిబంధనల ప్రకారం రహదారిని విస్తరిస్తున్నామని, భవనాలు తొలగించే బాధ్యత పురపాలక అధికారులేనని అధికారులు చూస్తూ ఉన్నారన్నట్టుగా ఇక్కడ నాగభూషణ్ రావు చెప్తూ ఉన్నారు. అయితే రాజాపట్నంలో వరద కాలువల నిర్మాణం అయితే జరుగుతూ ఉన్నాయి. కాలువలు అయితే మాత్రము పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి ఈ అధికారులు అయితే మాత్రం పనులు ప్రారంభించారు. కానీ చాలా వాళ్ళకైతే మాత్రం అధికారులు ఒత్తిడా లేకపోతే రాజకీయ నాయకుల అండదండలా తెలియదు. కానీ అధికారులు కొంతవరకు అయితే మాత్రం షాప్ మధ్యలో నుంచి కూడా కట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. దీని గురించి ఆయన యొక్క అధికారి యొక్క ప్రస్తావించగా దీన్ని చూస్తుంటుంది బాధ్యత పురపాలక అధికారులని పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా అయినా సరే నిర్మించాలనుకున్నప్పుడు ఒక అధికారిని ఇంకొక అధికారిని పక్కకు వెళ్లకుండా అంత సమన్వయం చేయాలన్నట్టుగా ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.